నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి.
Reflection మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support reflection. జై హింద్.
ఈరోజు వందే భారత్లో భాగంగా మనం జేసీ మనతో ఉన్నాం. అన్న నమస్కారం.
నమస్తే.
అయితే రీసెంట్గా లాస్ట్ వన్ వీక్ నుంచి ఒక వీడియో బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. అంటే ఇప్పటి వీడియో కాదైతే ఎప్పటి వీడియో అయినప్పటికీ కూడా ఆ దాంట్లో మాట్లాడినట్టు ఏదైతే ఆ మాటలు ఉన్నాయో అవి ఇప్పుడు చాలా ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. అది మనం కూడా చూసాం, మనం దాని గురించి కూడా చర్చించుకున్నాం. అయితే ఈ దేశంలో ఉండి, ఈ దేశంలో తింటూ, ఈ దేశంలో బతుకుతూ, ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి వ్యక్తులు అనేక అనేక మందిని మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. వాళ్ళ గురించి అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం, తిడుతూ ఉంటాం, ఏమీ చేయలేక నవ్వుకొని కూర్చునే రోజులు కూడా మన దగ్గర ఉన్నాయి. అయితే రీసెంట్గా భారతదేశం విషయానికి వస్తే ఇటు కాశ్మీర్ దగ్గర నుంచి హైదరాబాద్, తెలంగాణ విషయంలో కూడా చాలా మాటలు arundhati roy మాట్లాడినటువంటి ఒక వీడియో బాగా సర్క్యులేట్ అవుతుంది విత్ తెలుగు సబ్ టైటిల్స్.
అవును,
ముఖ్యంగా ఫస్ట్ ఆ మాటల గురించి మాట్లాడుకుందాం, ఆ తర్వాత ఇన్ డీటెయిల్గా లోపలికి వెళ్దాం.
arundhati roy గురించి సామాన్య భారతీయులకి కావచ్చు, సామాన్య తెలుగు ప్రజలకు కావచ్చు, మరీ ముఖ్యంగా సినిమా హీరోల అభిమానులుగా, క్రికెటర్ల అభిమానులుగా ఉండే యూత్కి కావచ్చు, వీళ్ళకు తెలియకపోవడం అనేది చాలా ప్రమాదకరం. అరుంధతి రాయే కాదు, వీళ్ళొక బ్యాచ్ ఉంది మొత్తం. arundhati roy కావచ్చు, మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పేరున్న వరవరరావు కావచ్చు, ప్రొఫెసర్ సాయిబాబా కావచ్చు, అంటే చాలా, అంటే మహారాష్ట్రలో కొంతమంది ఉన్నారు.
వరవరరావు,
వీళ్ళందరూని అందరినీ కలిపి గంపగుత్తగా మనం ఈ మధ్యకాలంలో అర్బన్ నక్సల్స్ అనే పేరు పెట్టడం కూడా జరిగింది.
ఎస్,
అయితే arundhati roy దగ్గరకు వస్తే పర్టికులర్గా arundhati roy రెండు వేల పదిలో ఈమె మీద ఒక కేసు నమోదైంది.
అవును
ఏంటి అంటే అది దేశద్రోహం కేసు, ఇంచుమించు అంటే దేశానికి వ్యతిరేకంగా, దేశ సార్వభౌమత్వానికి వ్యతిరేకత వ్యతిరేకంగా మాట్లాడింది ఈమె అని చెప్పి ఒక కేసు రేటు. అది మాట్లాడడం కూడా బహిరంగ రహస్యం, అదేం పెద్దగా సీక్రెట్ కూడా కాదు. ఆ వీడియోనే మనం మాట్లాడుకుంటున్నాం.
అవును,
దాంట్లో ఏమంటది అంటే ఈ దేశంలో కాశ్మీర్ అంతర్భాగం కాదు, మణిపూర్ కాదు, లేకపోతే నార్త్ ఈస్ట్ మొత్తం కాదు, ఈశాన్య రాష్ట్రాలు కావచ్చు. ఎంత అజ్ఞానంగా మాట్లాడుతుంటుంది అంటే చాలా చదువుకున్నామే, అందులో డౌట్ లేదు. బూకర్ ప్రైజ్ వచ్చింది, పెద్ద రచయిత్రి, కావాల్సినన్ని గొప్ప విశేషాలు ఉన్నాయి. కానీ ఎన్నున్నా సరే అదేదో వంకర అన్నట్టుగా ఇవి ఈమె చేసేది ఏంటంటే దుష్ప్రచారము. కనీసం ఆ వీడియోలో కూడా మనకు అర్థమయ్యేది ఏంటంటే తెలంగాణ, హైదరాబాద్ వేరువేరుగా ప్రస్తావిస్తుంది.
ఎస్,
ఇప్పుడు ఈ సైనిక చర్యని దీన్ని ఈమె ఎట్లా వక్రీకరిస్తుంది arundhati roy అండ్ arundhati roy వెనుకొండే నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఇంటి దొంగలు ఇంటర్నేషనల్ దొంగలు ఎవరైతే ఉంటారో ఈ వీళ్ళందరూ కూడా arundhati roy వెనక దాసు దాక్కొని ఉంటారు.
ఎస్,
వీళ్ళందరూ కలిసి ప్రచారం చేసేది ఏంటంటే హైదరాబాద్లో ఉన్న ప్రజల ఇష్టాయిష్టాలతో పని లేకుండా వల్లభాయ్ పటేలు తమ సైన్యాన్ని ఉపయోగించి బలవంతంగా హైదరాబాద్ని ఆక్రమించుకున్నాడు.
అదే చేసేది అంటే భారత్ వీటన్నిటిపైన దండయాత్రలు చేస్తుంది. అంటే భారతదేశంలో ఉండేటటువంటి ప్రజలపైన వాళ్ళు చెప్పేది కూడా అదే, ఆమె చెప్పేది కూడా భారతదేశంలో ఉండేటటువంటి భారతీయులపైన భారత్ దుర్మార్గంగా దండయాత్రలు చేసి కలుపుకుంటుంది.
నేను హైదరాబాద్ ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానా, అదే అంటున్నా. ఇప్పుడు మన ఆమె చెప్పిన వాటిలలో కాశ్మీర్ ఉంది, ఈశాన్య భారతదేశం కూడా ఉంది.
అవును
ఎక్కడో మణిపూర్, మేఘాలయ అంటే మనకు అంత దూ మనం ఎప్పుడు పోలేదు, చూడలేదు. కాశ్మీర్ ఒకసారి రెండుసార్లు ఎవరైనా పోయినా కూడా అక్కడ పరిస్థితులు ఏంటి తెలియదు. నిజంగా కాశ్మీరులు మీద అదే మన కన్నయ్య కుమార్ చెప్తాడు కదా, భారతదేశ ఆర్మీ కాశ్మీర్లో అక్కడ ఉన్న స్త్రీలను రేప్ చేస్తుంది అంటాడు.
అవును,
ఏమో నిజమేనేమో అని మనం కూడా అనుకోవచ్చు. మన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, మన ధృవరాటి ఫ్యాన్స్ చాలామంది ఉంటారు కదా, వీళ్ళందరూ ఎక్కడ పోయి చూడు కన్నయ్య కుమార్ చెప్పేది, arundhati roy చెప్పేది, వీళ్ళందరూ చెప్పేది నిజమని అనుకో.
చాలామంది అనుకుంటారు కదా
అందుకే నేను ప్రత్యేకంగా హైదరాబాద్ ప్రస్తావిస్తున్నా. హైదరాబాద్ అంట నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో రజాకారులు వచ్చి స్త్రీలని బట్టలు ఊడదీసి బతుకమ్మలాడిస్తుంటే ఢిల్లీలో ఉన్న నెహ్రూ ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. బ్రిటిష్ వాడు మన మానాన్న మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. నిజాం ఏమో పీడిస్తున్నాడు. నిజాం తాలూకా రజాకారులు వచ్చేసి రోడ్డు మీద పడి దోచు దొరికింది దొరికినట్టు దోచుకుంటున్నారు. పిల్లలకి స్త్రీలకి రక్షణ లేకుండా పోయింది. నిజాం ఏం ట్రై చేస్తున్నాడు, పాకిస్తాన్లో కలుపుదామని ట్రై చేస్తున్నాడు. భారతదేశం నడి మధ్యలో హైదరాబాద్ని, అంటే దక్షిణ ఉత్తర భారతదేశాల మధ్యలో లింక్ లాగా ఉండే హైదరాబాద్ని తీసుకుపోయి పాకిస్తాన్తో కలుపుతామని కుట్ర చేస్తున్నాడు.
నడి మధ్యలో ఉన్నటువంటి. ఎస్
ఇన్ని జరుగుతున్న టైంలో నిజాం మన వల్ల సర్దార్ వల్లభాయ్ పటేలు సైన్యాన్ని పంపించి ఒక నాలుగైదు రోజుల్లో పూర్తయిన ఆపరేషన్ పోలో ద్వారా పెద్దగా హింస ఏం జరగకుండానే నిజాంని లొంగ తీసుకొని సైన్యాన్ని భారతదేశంలో కలిపింది. భారతదేశ సైన్యము తర్వాత వస్తుంటే ఆర్మీ ట్యాంక్స్లో హైదరాబాద్ ప్రజలు రెండు వైపులా నిలబడి స్వాగతం పలికినారు. మొత్తం హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమవుతుంటే అక్కడో ఇక్కడో అప్పుడు ఆనాటి కాలంలో అరుంధతి రాయిలో లేకపోతే ఎవడో ఒకడు ఉంటాడు కదా కన్నయ్య కుమార్లో, వాడికి ఎవడికో నచ్చకపోతే పది మందికి మిగతా మెజారిటీ ప్రజలు నచ్చి మేము భారతదేశంలో కలుస్తామని అని చెప్పితే అవన్నిటిని పట్టించుకోకుండా ఈమె దుష్ప్రచారం చేస్తుంటుంది arundhati roy. హైదరాబాద్ ఎందుకు చెప్పుకున్నామంటే మనకి ఇక్కడ పరిస్థితి తెలుసు కాబట్టి.
ఎస్
నిజంగా హైదరాబాద్ని బలవంతంగా ఆక్రమించుకొని ఉంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో బలవంతంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ని కలిపితే కేసీఆర్ నాయకత్వంలో కూడా నానా తంటాలు పడి ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న ప్రజలు ప్రత్యేక దేశం కావాలని అడగొచ్చు కదా. మనం హైదరాబాద్లోనే ఉంటున్నాం కదా, మనకి ఎప్పుడన్నా ఎవడన్నా మాకు ప్రత్యేక హైదరాబాద్ దేశం కావాలని అడిగేవాడు ఎప్పుడన్నా కనిపించిండా?
అవును,
ఎవడో పెద్ద జిహాదీలో లేకపోతే ఇట్లాంటి లెఫ్ట్ బ్యాచ్ ఒకడు ఇద్దరు ఉంటే ఉండొచ్చు, కానీ ఒక వంద మంది, లక్ష మంది, వెయ్యి మంది ఎప్పుడన్నా పోగై ఉద్యమాలు చేసిండ్రా? ఇదే పరిస్థితి కాశ్మీర్లో ఉంటుంది, ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఉంటుంది. కానీ ఈశాన్య రాష్ట్రాలకి చైనా డబ్బులు వస్తాయి, లేదంటే కాశ్మీర్కి పాకిస్తాన్ ద్వారా, లేకపోతే ఇతర పెట్రోల్ డాలర్లు వస్తాయి కాబట్టి అక్కడ కొంతమంది జనం రోడ్డు మీదకి వస్తారు. అక్కడ ఏదో నాలుగు ఉద్యమాలు జరుగుతాయి. ఆ ఉద్యమాల్ని చూపించి arundhati roy ఏమంటుందంటే కాశ్మీర్ని వదిలేయండి, సరే కాశ్మీర్ని వదిలేద్దాం, తర్వాత హైదరాబాద్ని వదిలేయండి, ఈశాన్య రాష్ట్రాలను వదిలేయండి. లాస్ట్కి వీళ్ళకి ఏం కావాలంటే భారతదేశం అనేది ఒక కుక్కలు చింపిన విస్తార అవ్వాలి, విచ్ఛిన్నం అయిపోవాలి.
విచ్ఛిన్నం అయిపోవాలి ఎక్కడికక్కడ.
విచ్ఛిన్నం అయిపోతే ఎవరికి లాభం? చైనాకి లాభం, అమెరికాకి లాభం, యూరోప్కి లాభం. వీళ్ళకి ఇప్పుడు మరి ఫైనల్గా మనకు అర్థమయ్యేది ఏంటి, వీళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి? ఈ మూడు ప్లేసెస్ నుంచి వస్తాయి.
అగ్రి. ఎస్,
పైగా వీళ్ళు అడవిలో ఉండే అన్నల్ని కూడా సపోర్ట్ చేస్తారు. ఇక్కడ జార్ఖండ్, బీహార్ అక్కడంతా ఉన్నారు కదా అడవులు, వాళ్ళకు కూడా సపోర్టేనంట వీళ్ళు.
అవును.
అంటే ఏంటి, హైదరాబాద్ లోపల ఉన్న బీహారు, బెంగాలు ఇవన్నీ కూడా విడిపోవాలి.
ఎవరైతే దేశం కోసం వ్యతిరేకంగా పనిచేస్తారో వాళ్ళకి అందరికీ వీళ్ళు సపోర్ట్ చేస్తుంటారు, వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు.
అసలు ఆహా అసలు దేశానికి వ్యతిరేకంగా పనిచేసేదే వీళ్ళు, వీళ్ళకు సపోర్ట్గా వాళ్ళు ఉంటారు.
ఓకే,
మనకు ఒక అపోహ ఉంది, జిహాదీ ఉగ్రవాదులు పాపము పోరాడుతుంటే వీళ్ళు సపోర్ట్ ఇస్తున్నారని. జరిగేది వీళ్ళే చేస్తున్నారు యాక్చువల్గా. అర్బన్ నక్సల్స్ are చాలా డేంజర్.
నిజం.
వీళ్ళు చేసే కుట్రకి వాళ్ళు సహకారం, వాళ్ళు
బేసిక్ అర్బన్ నక్సల్స్ అనే పదాన్ని ఇంకొంచెం మీరు క్లీన్గా చెప్తే బాగుంటుంది. క్లియర్గా ఏం లేదు, మీలాగా నాలాగే ఉంటాడు అర్బన్ నక్సల్ అనేటోడు, మన మధ్యలోనే ఉంటాడు, జ్ఞాని, మళ్ళీ చాలా చదువుకొని ఉంటాడు, చాలా విషయాలు తెలుసుకొని ఉంటాడు.
అర్బన్ నక్సల్ ఇప్పుడు యాక్చువల్గా నక్సల్స్ అంటే మన మధ్యలో ఉంటాడు, మన మధ్యలో ఉంటాడు. వాళ్ళు చెప్పే ఎంత కన్విన్సింగ్గా చేస్తారు. ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత యూట్యూబ్ని కూడా వాళ్ళు వాడుకున్నంత మనం వాడుకోలేకపోతున్నాం.
ఎస్,
మనం గట్టిగా ఇంకో నాలుగు మాటలు మాట్లాడితే రిపోర్ట్ కడతారు, కమ్యూనిటీ గైడ్ లైన్స్ అంటాడు, ఇవన్నీ జరుగుతుంటాయి.
రిపోర్ట్ కొడతాడు, ఇంకోటి స్ట్రైక్. అవును
వాళ్ళకి ఏవి ఉండవు. సో అర్బన్ నక్సల్స్ అంటే, అర్బన్ అంటే తెలిసిందే కదా, సిటీ. వీళ్ళు సిటీలో ఉంటారు, వీళ్ళు ఏం గ్రామాల్లో ఉండరు, అడవుల్లో ఉండరు. నక్సల్స్ అంటే ఏంటంటే బెంగాల్లో నక్సల్ బరి అని ఒక ఊరుంది. ఆ ఊర్లో దాదాపు ఇప్పటికీ యాభై సంవత్సరాల కిందట ఓ ఉద్యమం రేసింది. సాధారణంగా ఎక్కడైనా సరే జమీందారులు ఉండి ఒక వేల ఎకరాలు ఒకటి దగ్గరే ఉన్నప్పుడు వాడి అరాచకాలు ఎక్కువైపోతాయి. అప్పుడు ఏమైతే ఈ మధ్య కాలంలో సందేశ్ ఖాళీలో ఏమి జరిగింది, ఆ షాజహాన్ అనేవాడు స్త్రీలని చెరబడుతున్నాడు, ప్రత్యేకంగా హిందూ స్త్రీలని టీఎంసీ ఆఫీస్లోనే రేపులు చేస్తున్నారు.
అవును, ఎటు
అప్పుడు ఏమైంది, చీపురు కట్టలు కట్టెలు అన్ని పట్టుకొని వచ్చి దాడి చేయడం జరిగింది. ఆ విధంగా నక్సల్ బరీలో కూడా ఒక ఉద్యమం జరిగింది. భూములు భూమి జమీందారుల మీద తిరగబడ్డారు. తిరగబడ్డప్పుడు ఆ నక్సల్ బరీలోంచి ఒక ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమం పేరే నక్సలిజం.
ఓకే,
ఆ నక్సల్స్ అనడం అక్కడి నుంచి మొదలైంది అన్నట్టు. అక్కడ చార్ మజుందర్ అనేట ఆయన ఒక ఆయన ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఏ ఉద్యమం అయినా సరే మొదట్లో బాగుంటుంది. మన ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కూడా కేసీఆర్ మొదట్లో చేసినప్పుడు అందరం వెనకాలే ఉన్నాం. మొన్న రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయినారు? పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా సీట్లు ఎందుకు వచ్చినాయి అంటే ఉద్యమం వదిలేసి రా ఫక్తు రాజకీయ పార్టీగా మారిపోయినప్పుడు సమస్యలు వస్తాయి. అట్లా నక్సలిజం కూడా ఏమైందంటే ఆ ఊర్లో నక్సల్బరీ అనే ఊర్లో స్టార్ట్ అయినప్పుడు జమీందారులకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా నిజంగానే పోరాడింది. తెలివి ఎక్కడ ఉంటుందంటే మన తెలంగాణ ఉద్యమం అంటే నిజాంకి వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా రైతులు ఎక్కడిదక్కడ చాకలి ఐలమ్మ కావచ్చు, కొమరం భీం కావచ్చు, వీళ్ళందరూ నిజాంకి వ్యతిరేకంగా పోరాడుతుంటే అక్కడికి కమ్యూనిస్టులు వచ్చేస్తారు మెల్లగా. తెలంగాణ ఉద్యమము ఆర్య సమాజ్ కూడా చేసింది.
ఓకే,
ఆ ఎక్కడిదక్కడ మన ఏమంటారు, కొందరు ముస్లిం జాతీయవాదులు కూడా ఉన్నారు, నిజాంకి వ్యతిరేకంగా పోరాడిన ముస్లిం జా వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు ఖచ్చితంగా. అయ్యో! అవును. అవును.
సో ఇటువంటి వాళ్ళు అందరూ పోరాడుతున్నప్పుడు ఆ ఉద్యమాన్ని హైజాక్ చేయడానికి కమ్యూనిస్టులు వస్తారు. తెలంగాణ ఉద్యమాన్ని అట్లా చేసింది ఎవరు? Communist Party of India. Telangana రైతులందరూ కంకి కొడవళ్ళు నాగళ్ళు పట్టుకొని పోరాడుతుంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా వచ్చి ఎర్ర జెండాలు పట్టుకొని వచ్చి వాళ్ళని మొత్తము తమ వెంట తిప్పుకొని లాస్ట్కు తెలంగాణ ఏర్పడిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చి సాయుధ మన తెలంగాణని హైదరాబాద్ని భారతదేశంలో విలీనం చేసినాక ఇంకా మీదట ఉద్యోగం చేయ ఉద్యమం చేయాలా వద్దా అని కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకు ఒక అనుమానం వచ్చింది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ తర్వాత.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఏం చేయాలి, వీళ్ళు ఉద్యమం మానేయాలనుకున్నారు, కానీ మానేయాలంటే ఎట్లా మానేయాలి, ఒకరు పర్మిషన్ కావాలి కదా. అందుకని అప్పటి రష్యా దగ్గరికి వెళ్ళి ఫ్లైట్లో స్టాలిన్ అడిగి, సార్ మేము మానేయాలనుకుంటున్నామంటే ఆయనకు వీళ్ళు చెప్పిన తెలుగు హిందీ ఏమర్థమైందో ఆయన రష్యన్ భాషలో ఏం చెప్పిండో కానీ సార్ స్టాలిన్ వద్దన్నాడు అని చెప్పి తిరిగి వచ్చి మానేసింది.
దేవుడా! హ్మ్. హ్మ్.
కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా చేసిన ఘనకార్యం ఇది. నువ్వు చేసే ఉద్యమానికి స్టాలిన్తో పనేంటి? ఆ విధంగా అప్పుడు స్టాలిన్, ఇప్పుడు జిన్పింగ్, మావో, ఎప్పుడు కార్ల్ మార్క్స్, ఈ దేశంలో పుట్టని ఈ దేశ పరిస్థితులు తెలియని వాళ్ళందరినీ పట్టుకొని వేలాడుతూ ఆ సిద్ధాంతం ఆధారంగా పనిచేస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళని రెచ్చగొట్టేసి కింది స్థాయి ప్రజల్ని, లేదంటే దళితుల్ని, లేదంటే మైనార్టీలని వీళ్ళని రెచ్చగొడుతూ గడిపే రచయితలు, ప్రొఫెసర్లు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మనం అర్బన్ నక్సల్స్ అంటున్నాం.
యెస్. యెస్.
ఎందుకు అర్బన్ నక్సల్స్ అంటున్నాం అంటే ఈ నక్సలిజం ఏదో చాలా గొప్పది అనుకొని పాపం చాలామంది నిజాయితీ పరులు పర్టికులర్గా అగ్రకులాల నాయకత్వంలో పనిచేసి ఫీల్డ్లో చచ్చిపోయేది ఎవరంటే దళితులు, ఇతర వెనుకబడ్డ కులాల వాళ్ళు చచ్చిపోతుంటారు ఎన్కౌంటర్లలో. ఇప్పుడు కూడా ఛత్తీస్గఢ్లో కావచ్చు, ఎక్కడైనా సరే అత్యధిక మరణాలు ఎవరి ఉంటాయంటే అగ్రకులాలు ఉండవు.
హ్మ్.
గన్ను పట్టుకొని అడవిలో తిరిగి చచ్చిపోయేది ఎప్పుడు పాపం కింది కులాల వాళ్ళే.
ఓకే.
వాళ్ళని రెచ్చగొట్టి పంపించేది ఎవరు? అడవిలోకి వెళ్ళి పోరాటం చేస్తున్నారు. అసలు అడవి దాకా పంపించేది ఎవరు?
యెస్.
మన కాలేజీలో గవర్నమెంట్ ప్రొఫెసర్లు ఉంటూ యూనివర్సిటీలో మన డబ్బులు తీసుకుంటూ, అది జేఎన్యూ కావచ్చు, మన కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా కావచ్చు, ఎక్కడ ఢిల్లీ యూనివర్సిటీ కావచ్చు, వీళ్ళు ప్రొఫెసర్స్గా ఉంటారు.
ఏది ఏది చాలా ఉన్నాయి. చాలా ఉన్నాయి. అవును.
వీళ్ళకి ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, జీతం ఇస్తుంది. ఈ జ జీతం ఎవరిని ఇస్తే డబ్బులు ఇస్తున్నారు? మనమందరం పే చేస్తే ట్యాక్సులు ఇస్తున్నారు.
మన దగ్గర నుంచి ఎక్కడి నుంచి తీసుకోతారు మరి?
భారతీయుల ట్యాక్సులతో భారతదేశ ప్రభుత్వ శాలరీ తీసుకొని హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ పదహారు పదిహేడేళ్ల పిల్లల్ని రెచ్చగొట్టి వాళ్ళని అడవికి పంపిస్తే ఫేక్ ఎన్కౌంటర్లో వాళ్ళు చచ్చిపోతే మళ్ళీ వాళ్ళ శవాల మీద పేలాలు ఏరుకుంటూ హ్యూమన్ రైట్స్ అని అదని ఇదని చేస్తుంటారు.
వీళ్ళే మాట్లాడుతున్నారు మళ్ళీ.
ఈ అర్బన్ నక్సల్స్ ఇటు కాలేజీ పిల్లల్ని మోసం చేస్తున్నారు, అటు యూ ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు, ట్యాక్స్ పేయర్స్ సొమ్ము బాగా ఫ్రీగా వస్తే తీసుకొని లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇవన్నీ కాకుండా విదేశాల నుంచి వచ్చే నిధులు వాడుకుంటూ ఎన్జిఓల పేరు చెప్పి ప్రతిదీ అడ్డుకోవడమే.
హ్మ్. ఇప్పుడు వీళ్ళని కట్టడి చేయడం ఏంటి?
వీళ్ళని కట్టడి మోడీ వచ్చిన తర్వాత కట్టడి చేయడం వల్లనే వీళ్ళకు ఊపిరాడట్లేదు. వీళ్ళు ఇప్పుడు ఇండియా ఇండి కూటమి రావాలని, కాంగ్రెస్ రావాలని ఎందుకు కోరుకుంటున్నారు?
హ్మ్.
కాంగ్రెస్ వస్తే అరుంధతి రాయ్కి ఏదో పెద్ద సపోర్ట్ వస్తుందని కాదు. arundhati roy లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసి చూడనట్టు వదిలేస్తుంది కాంగ్రెస్.
హ్మ్.
సోనియా గాంధీకి ఒక అడ్వైజరీ గ్రూప్ ఉండేది, అందులో arundhati roy గారు కూడా ఒక ఆమె.
ఓకే.
arundhati roy పూర్తి పేరు సుజేన్ arundhati roy.
హుహు.
ఆమె మేఘాలయలో పుట్టింది. వాళ్ళ మదరు మలయాళీ క్రిస్టియన్, వాళ్ళ ఫాదర్ బెంగాలీ.
ఓకే.
సో ఆమె తను ఏనాడు కూడా పూర్తిగా హిందూనని చెప్పుకోలేదు. అట్లా నన్ను ఆమె క్రిస్టియన్ అని అనట్లేదు. ఆమెకు యాంటీ హిందూ థింకింగ్ అనేది మొదటి నుంచి ఉంది.
ఉంది.
ఆమె ఎంత దాకా వెళ్ళిపోయిందంటే కాశ్మీర్లో జిహాదీలు చేస్తున్న మత,
Not only anti Hindu, anti Bharat కదా ఏకంగా.
అదే అంటున్నా, యాంటీ భారత్ అనే దాంట్లో కూడా మళ్ళీ ఇక్కడ రిజర్వేషన్స్ ఉంటాయి. ఇప్పుడు కేరళలో పెరిగిపోతున్న
<laughs> ఆ ప్రకారమైన రిజర్వేషన్లా?
మన మొన్న పీడిఎఫ్ అదేదో మన పీడిఎఫ్ కాదు, ఆ సంస్థని బ్యాన్ చేసింది కదా మన కేరళలో పిఎఫ్ఐ.
ఓకే, అవును, పిఎఫ్ఐ. ఎస్,
పిఎఫ్ఐని బ్యాన్ చేస్తే ఇంతవరకు స్పందన లేదు. ఆ వీళ్ళని గట్టిగా అడిగితే ఏం చెప్తారంటే పిఎఫ్ఐది కూడా ఉద్యమము, వాళ్ళు స్వతంత్రం కోరుకుంటున్నారు అంటారు. అదే మరి ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ ఎక్కడన్నా ఒక చిన్న రాస్తారోకోనో ఏదన్నా చేస్తే వెంటనే arundhati roy లాంటి వాళ్ళందరిది, అంటే వీళ్ళది స్టాండర్డ్ స్టాండర్డ్ రెస్పాన్స్.
ఉన్మాదం ఇదంతా, హిందూ మతోన్మాదం ఉన్మాదం అవుతుంది,
ఇజ్రాయెల్ ప్యాలెస్టైన్లో తప్పేవారిది? ఇజ్రాయెల్ది. ఇజ్రాయెల్లో అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు రోజు ఎంతమందిని చంపినో మేము మాట్లాడం దాని గురించి.
అవసరం లేదు.
గో గాజాలో చచ్చిపోతున్నారు, మాకు అది కావాలంతే. రష్యా యూక్రెయిన్లో తప్పేవారిది? రష్యాది తప్పు. వీళ్ళన్నింటిలో ముందే ఫిక్స్ అయిపోయి ఉంటారు అనమాట. ఆ విధంగా ఇప్పుడు ఎంత దాకా ఉంటారంటే అరుణాచల్ ప్రదేశ్లో చైనా సైన్యం దూరింది కదా, దీని గురించి మీ స్పందన ఏంటంటే చైనానే అసలు భారతదేశమే అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న ప్రజల్ని బలవంతంగా అణిచిపెట్టి ఆక్రమించుకుంది అంటారు వీళ్ళు.
అంత దరిద్రంగా మాట్లాడేటువంటి వ్యక్తులు వీళ్ళు నిజంగా కాదు.
ఇప్పుడు చైనా తప్పే కాదు, చైనా పాపం ఇక్కడున్న స్వతంత్ర వీరులకు సహాయం చేస్తుంది. పాకిస్తాన్ ఏం చేస్తుంది?
<laughs>
కాశ్మీర్లో ఉన్న స్వతంత్ర వీరులకు సహాయం చేస్తుంది. ఇవన్నీ ఊరికే మీడియాలో మాట్లాడటం కాదు, వీళ్ళు క్లాసుల్లో బోధిస్తున్నారు. అది మన దగ్గర ఉన్న ఒక వరవరరావు నుంచి మొదలు పెడితే ప్రొఫెసర్ సాయిబాబా వరకు కావచ్చు, ఇటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు.
ఎస్, ఖచ్చితంగా దీనిపైన ఎస్ ప్లీజ్.
పేర్లు ఒక ఒకటి రెండు పేర్లు చెప్పడం అని కాదు, మొత్తం ఈ నెట్వర్క్ ఉంది, అన్ని రాష్ట్రాల్లో ఉంది.
ఈ నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్ ఏంటంటే ఇప్పుడు గ్రౌండ్ లెవెల్కి కూడా చాలా గట్టిగా వాళ్ళు పెనవేసుకొని ఉన్నారు, ఇట్లా లోపల దాకా కూడా.
ఇక్కడ ఎందుకు పెద్ద సమస్య వస్తుందంటే మోడీని ఏం చేయలేక రాహుల్ గాంధీ ఆయన బ్యాచ్ ఏదైతుందో ఇండి బ్యాచ్, వీళ్ళందరూ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నారు, లేకపోతే నవీన్ పట్నాయక్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోరు వీళ్ళు. వీళ్ళు కొంత దూరం మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి మోడీకి కొంత గ్యాప్ వచ్చినా అప్పుడప్పుడు దూరం, నితీష్ కుమార్ ఉంటాడు, ఓసారి అటు ఉంటాడు, ఓసారి ఇటు ఉంటాడు.
అవును,
ఇటువంటి వాళ్ళ దగ్గర వీళ్ళకి ఎక్కువ గిట్టుబాటు అవ్వదు. ఏ అట్ ఎనీ కాస్ట్ మోడీని దించేసి మేము అధికారంలోకి రావాలి అనే ఒక క్రూరమైన తపన ఎవరికైతుందో అటువంటి వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళు డీల్ ఫిక్స్ చేసుకుంటారు. ఇప్పుడు వీళ్ళకి పూర్తి రాజకీయ సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇండి కూటమి నుంచి వస్తుంది. రాహుల్ గాంధీ, సమాజ్వాదీ పార్టీ, వీళ్ళందరూ.
ఎస్. సో ఖచ్చితంగా దీనిపైన నార్మల్గా మనం ఎంత ఎంత మాట్లాడినా ఏం చేసినా కూడా సామాన్య ప్రజలకి దీనిపైన ఒక క్లారిటీ రావాలి. వాళ్ళు మన ఏది వాస్తవం, ఏది ఎవరు దేశం గురించి పనిచేస్తున్నారు, ఎవరు దేశ వ్యతిరేకులు అనేటటువంటి ఒక క్లారిటీ మనం తెచ్చుకోవాలి. మనం తెచ్చుకుంటే ఆటోమేటిక్గా కొంతమేర అట్లీస్ట్ ఆ ఫాల్స్ ప్రోపగండాని మనం ఆపగలుగుతాం. అట్లీస్ట్ బోని ఆపలేకపోయినా అది బయటకు వచ్చినప్పుడు మన వాయిస్ని కూడా మనం వినిపించగలుగుతాం. ఎట్ the same time అరే కరెక్టే కదా, హైదరాబాద్ పాకిస్తాన్లో ఉండాలి కదా అనగానే మనం అన్నీ మూసుకొని ఆహా అవునా అట్నా అని తెలుసుకోకుండా మన చరిత్రను మనం కరెక్ట్గా తెలుసుకుంటే అట్లీస్ట్ కొంతమందికి మనం చెప్పే ప్రయత్నం చేయగలుగుతాం. సో దయచేసి ఈ వీడియోని సాధ్యమైనంత మట్టుకు మీరు పంపే ప్రయత్నాలు చేయరు. ఒకవేళ మీరు పంపడం ఇష్టం లేకపోతే అట్లీస్ట్ దీని ద్వారా మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని పది మందితో పంచుకునే ప్రయత్నం చేయండి. Thank you అన్న.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.